ఇది షీప్ లెదర్, ఓకేనా?
ఇది షీప్ లెదర్. ఓకే, ఇలా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇలా
అంటే కస్టమైజేషన్ అండి, ఎలా ఆర్డర్ వస్తే అలా తయారు చేస్తాం.
నార్మల్గా మోడల్స్ కూడా మన దగ్గర రెడీ ఉంటాయా?
రెడీగా ఉంటాయి. స్పేర్లు ఉంటే తీసుకోవాలండి, లేదంటే లేదా ఆర్డర్ ఇచ్చి పోవాలి.
కస్టమర్ ఆర్డర్ ఇచ్చు. ఒక ఒక పేరైనా చేస్తున్నావు నువ్వు.
ఒక పేరైనా చేస్తున్నామండి. సైజెస్ వచ్చేసి ఫోర్ నుంచి పద్నాలుగు, నాలుగు నుంచి పద్నాలుగు నెంబర్ వరకు రెడీ అవుతాం మన దగ్గర.
పద్నాలుగు. ఓకే ఓకే
ఇది వచ్చేసి బఫెలో లెదర్ అండి.
ఓకే ఓకే క్యామెల్ది.
ఇది బఫెలోదే, ఇది క్యామిల్ది, ఇది వచ్చేసి ఇది బఫెలోదండి.
ఓకే ఓకే, ఇది school shoe కదా ఇది?
ఇది school shoes. ఇది ఇది మొన్న ఒక రీసెంట్ గా ఒక ఆర్డర్ ఇచ్చారు, ఇలా తయారు చేసి ఇమ్మనేసి.
ఇట్లా చేయమని చెప్పా? ఓకే
యాజ్ it is గా మేము తయారు చేసి ఇచ్చామండి.
ఓకే, చెప్పలు చెప్పలు కూడా సేమ్ రేటా?
షీప్ లెదర్ లో చెప్పలు
Okay
same rate, same rate కదండి, సిక్స్ హండ్రెడ్ ఉంటుంది చెప్పలు.
ఓకే
చూడండి, కస్టమైజేషన్ చేయించుకుంటారు చూడండి.
ఓకే, లేడీస్ ఇది.
నో థర్డ్ పార్టీకి మేము ప్రమోట్ చేస్తలేమండి, మనం డైరెక్ట్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. చూడండి, ఇది బరువు ఉంటుంది.
ఇది ఏ లెదర్ ఇది?
ఇది బఫెలో లెదర్ అండి.
బఫెలో లెదర్ ఇది. ఓకే,
వ్యాలెట్ వచ్చేసి టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అండి. జెన్యున్ లెదర్ అండి ఇది.
two fifty rupees.
ఇక్కడ జెన్యున్ లెదర్ కావాలంటే మీ పేరు కొట్టిమన్నా కొట్టిస్తామండి. ఇలా ఇది ట్రెక్కింగ్ గురించి అండి, చాలా ట్రెక్కింగ్ కి కూడా చాలా మంది వాడుతూ ఉంటారు.
ఓకే okay super. Okay, ఇది క్యామెల్ లెదర్లో.
ఇది ఒరిజినల్ క్యామిల్ లెదర్ అండి ఇది.
ఓకే, twelve hundred.
దీని ప్రైస్ వచ్చేసి twelve hundred.
Okay
దీంట్లో కూడా సైజెస్ వచ్చేసి ఫోర్ నుంచి ఫోర్టీన్ వరకు దొరుకుతాయండి.
ఓకే
జంగిల్ బూట్ కూడా దొరుకుతుంది.
okay, trekking.
ఇప్పుడు పోలీస్ ట్రాఫిక్ వాళ్ళు, సార్ వాళ్ళు అందరూ వాడతారు.
Okay
జంగిల్ బూట్ దొరుకుతుంది మన దగ్గర. షీప్ లెదర్ వచ్చేసి seven fifty, buffalo leather వచ్చేసి nine hundred, Camel leather వచ్చేసి twelve hundred.
okay okay.
Hi friends, welcome to Home and Trade Needs channel. Thank you for your support and subscription అండి. ఫ్రెండ్స్, ఎవరన్నా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. సో that upcoming videos అన్ని మిస్ కాకుండా చూడొచ్చండి.
ఫ్రెండ్స్, మీ ఫుట్ సైజ్ పెద్దగా ఉన్నప్పుడు shoes దొరకడం అనేది చాలా కష్టమవుతుంది. దానికోసం ఈ వీడియోలో నేను మీకు ఒక సొల్యూషన్ తీసుకొచ్చేస్తున్నాను. Ashu Standard Shoe Leathers అని చెప్పేసి లింగంపల్లిలో ఉంటుంది. మీరు అక్కడికి వెళ్తే వీళ్ళు తరాల నుంచి, ఇది third generation or fourth generation, వీళ్ళు రెగ్యులర్గా షూసే మ్యానుఫ్యాక్చర్ చేస్తూ ఉన్నారు. వీళ్ళ దగ్గర బెల్ట్స్, వ్యాలెట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ మీకు కావాల్సిన shoe సైజ్ ఏదైనా ఫోర్ నుంచి ఫోర్టీన్ వరకు మీరు పోయి కూర్చుంటే చేసి ఇచ్చేయడం అనేది జరుగుతుంది. Shoe డ్రాప్ చేసేస్తే రెండు రోజులు మూడు రోజులలో మీకు ఇంటికి కొరియర్ ద్వారా కూడా పంపించడం జరుగుతుంది. అండ్ బల్క్లో ఎవరికైనా ఆర్డర్ చేస్తే మాత్రం మీకు బయట ప్రైస్ కంటే కూడా చాలా తక్కువలో మీకు అవైలబుల్గా తయారు చేసి పెడతారు. Shoe school shoes కూడా తయారు చేస్తున్నారు వీళ్ళు, అది కూడా వీడియోలో చూపెట్టడం జరిగింది. వీళ్ళ దగ్గర ఉన్న మోడల్స్ ఏంటిది, ప్రైస్ ఏంటిది, మూడు రకాల క్యామల్ shoes లెదర్స్ ఏమేమి ఉన్నాయి అనేది కూడా క్లియర్గా చూపెట్టడం జరిగింది వీడియోలో. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్ వీడియో. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. Let's go to the video.
Hi Shiva, ఎలా ఉన్నారు?
Hello అన్న, ఫైన్ ఫైన్ అన్న.
ఓకే, ఛానల్ అవుతుంది మనకు. షాప్ అంటే చేంజ్ చేశారని చెప్పారు కదా. ఓకే, ఎక్కడ ఇప్పుడు మన కొత్త షాపు అడ్రస్ ఎక్కడ?
అవునండి అవునండి,
పేరేంటి షాప్?
Lingampally రైతు బజార్లో అన్న.
Lingampally రైతు బజార్లో.
ఇప్పుడు ఓవరాల్ సైబరాబాద్ లో ఎన్ని పోలీస్ స్టేషన్స్ ఉన్నాయో అన్ని పోలీస్ స్టేషన్స్ కి నేనే shoe సప్లై చేస్తున్నా.
ఓకే ఓకే
ఆర్డర్స్ సార్ వాళ్ళు ఇస్తా ఉంటారు, నేను పంపిస్తా ఉంటాను.
ఓకే,
కొరియర్ త్రూ కూడా పంపిస్తా ఉంటాను. డిటిడిసి.
షాప్ పేరేంటి మనది?
షాప్ పేరు వచ్చేసి Ashu Standard leathers.
Ashu Standard Leathers address correct అంటే లింగంపల్లి రైతు బజార్లోనే ఉంటుంది మనకు.
Lingampally Rythu Bazar market ఉంటుంది, కూరగాయల మార్కెట్ ఉంటుంది.
ఓకే, ఏ టైప్స్ ఆఫ్ shoes ఉన్నాయి మన దగ్గర?
మన దగ్గర త్రీ టైప్స్ shoes అన్న. ఇది మా తాతల కాలం నుంచి వస్తూనే ఉంది.
Okay okay
Sheep leather, buffalo leather, camel leather.
Camel అంటే మూడు లెదర్స్, డిఫరెంట్ లెదర్స్ ఉన్నాయి మన దగ్గర.
Own ఇవైతే రెగ్యులర్ గా నడుస్తున్నాయి. వీటి మీద మనం డైరెక్ట్ గా ఇక్కడ వస్తే ఇక్కడ డైరెక్ట్ కూర్చోబెట్టుకుని మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇస్తాము.
ఓకే,
కానీ కొద్దిగా డ్రై అయ్యాక వాడుకోవాలి మీరు, ఒక వన్ వీక్ తర్వాత అలా వాడుకోవాలి.
వాడుకోవాలి. ఓకే, అంటే సైజ్ ప్రకారం మనకు leather shoe తయారు చేసి ఇస్తారు మన దగ్గరని.
ఇంకా హ్యాండిక్యాప్ వాళ్ళు చాలా రావచ్చండి, డైరెక్ట్ రావచ్చు, డైరెక్ట్ వాకిన్ అవ్వాలి, సైజెస్ ఇవ్వాలి, చేపించుకోవాలి, పోవాలి.
ఓకే ఓకే, వాళ్ళకి తగ్గట్టు చేసిస్తారు హ్యాండిక్యాప్ వాళ్ళకు కూడా.
ఆన్ the on spot లో చేసి ఇచ్చేస్తాం.
ఫుల్ మాకు wholesale గా తయారు చేయాలంటే ఎన్ని shoes ఆర్డర్ చేయాలి మన దగ్గర?
ఫిఫ్టీ ఫైవ్ పెయిర్స్ ఇవ్వాలి మినిమం అండి.
Fifty five pairs. Okay, single shoe అయినా కూడా తీసుకోవచ్చా మన దగ్గర?
సింగిల్ shoe అయినా గిట్ట తీసుకొచ్చండి.
రెడీ కూడా ఉంటాయి మన దగ్గర shoes?
మన దగ్గర స్పేర్ లో ఉంటే తీసుకోవాలి, లేదంటే ఆర్డర్ ఇవ్వాలి, ఇక్కడ రావాలి. ఆన్లైన్ అయితే లేదండి, ఆన్లైన్ ఓన్లీ బల్క్ మెటీరియల్ ఉంటుంది.
ఆన్లైన్ లేదు. ఓకే, షాప్.
మేము గతంలో గిట్ట ఇచ్చాము, కానీ కొంతమంది రాంగ్ అడ్రసెస్ ఇచ్చారు. కానీ మళ్ళా మేము వాళ్ళకి ఏం చేసామంటే మా మెటీరియల్ వాపస్ తెప్పించుకొని వాళ్ళకి డోర్ డెలివరీ ఇచ్చాము. అండ్ ఆల్సో ప్రూఫ్స్ చూపిస్తాను, ఇగోండి.
ఓకే ఓకే, అంటే డోర్ డెలివరీ ఇప్పుడు లాస్ట్ టైం కొంచెం ఫ్రాడ్స్ జరిగినాయా?
లాస్ట్ టైం చాలా ఫ్రాడ్స్ జరిగాయండి. దాదాపు ఒక around fifty to one lakh వరకు జరిగింది.
ఓకే
యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు జరిగింది చెప్తున్నాను.
ఓకే,
ఇదిగోండి డిటిడిసి, మీరు ఆఫీస్ గిట్ట కనుక్కోవచ్చు.
డిటిడిసిలో మనకు పంపిస్తారు, కానీ కంపల్సరీగా షాప్కి రావాలి, వచ్చి ఆర్డర్ ఇవ్వాలి.
షాప్ కి రావాలి ఎవరు. ఇగోండి ఇగోండి చూడండి, మొత్తం కొరియర్స్, ఎవరికి ఆపింది లేదండి.
ఓకే ఓకే, అంటే మనకు షాప్కి వచ్చి ఆర్డర్ ఇస్తే పంపించేస్తారు మనకు.
ఇగోండి ఆంధ్రాకి, విజయవాడకి కాటన్స్ కాటన్స్ వెళ్తాయి, ఎల్ఆర్ నంబర్ అన్ని ఉంటాయి.
ఓకే ఓకే ఓకే, అంటే మనకు సింగిల్ shoe అయినా ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు, మనకు ఆన్లైన్ అయితే లేదు, wholesale అయినా ఏదైనా ఆన్లైన్ లేదు.
ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు. సింగిల్ ఆన్లైన్ అయితే లేదు, ఎవరైనా ఇక్కడ రావాల్సిందే.
ఓకే, నార్మల్గా రేంజెస్ ఎంత ఉన్నాయి మన దగ్గర?
మన దగ్గర షీప్ లెదర్ వచ్చేసి seven fifty, buffalo leather వచ్చేసి nine hundred, camel leather వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్.
okay okay,
ఇంకా హెవీ సైజెస్ అయితే దాని లెదర్ మనకి ఎంత పడుతుందో దాన్ని మేము క్యాల్కులేషన్ చేసి రేట్స్ చెప్తామండి.
అంటే తేడానికి కూడా కొంచెం ఎక్స్ట్రా, అంటే కస్టమైజేషన్కి ఎక్స్ట్రా ఉంటుంది మనకు shoe కస్టమైజేషన్ చేయడానికి.
అవునండి, ఇది చూడండి, ఈ రేంజ్ మొత్తం seven number, eight nine
Okay, seven number. Okay, eight nine. Okay, size ప్రకారం పెట్టేస్తారు మనకు.
సైజ్ ప్రకారంగా పెట్టేస్తాను.
Okay, okay, nine ten.
Nine ten, ten eleven,
అంటే షీప్ లెదర్లో ఏ ఏ మోడల్ తీసుకున్నా seven hundred seven hundred seven fifty.
ఒకటే రేట్, ఒకటే rate seven fifty, seven fifty, seven fifty,
Okay, మనకు క్యామెల్ నెక్స్ట్ ఏంటిది బఫెలో లెదర్లో నైన్ హండ్రెడ్.
nine hundred అండి.
ఏ మోడల్ తీసుకున్నా?
ఇగోండి ఇవంతా నైన్ హండ్రెడ్ అండి. ఇగోండి చూడండి, ఇవంతా buffalo leather.
Okay, buffalo leather. Okay, camel leather అయితే హై రేంజ్.
Camel leather అయితే ట్వెల్వ్ హండ్రెడ్ ఉంటుంది. ఇది హెవీ సైజ్ చూడండి, ఫోర్టీన్ నంబర్.
ఓకే ఓకే, చలో కొన్ని మోడల్స్ చూద్దాం. అసలు మన దగ్గర ఏమేమి మోడల్స్ ఉన్నాయో చూద్దాం. షీప్ లెదర్ అంటే ఎట్లా ఉంటుంది?
షీప్ లెదర్ ఇలా షైనింగ్ ఉంటుంది, షైనింగ్ ఉన్నాయని షీప్ లెదర్.
షైనింగ్ ఉన్నాయని షీప్ లెదరే.
అండ్ ఆల్సో చూడండి, మీరు చూడండి, మేము డబల్ ఏ షాప్ అయినా మీరు చూడండి సింగిల్ లెదరే వస్తుంది, Single leather coating వస్తుంది.
Okay ఓకే okay, single Pisa? ఓకే,
కానీ మేము డబల్ లెదర్ ఇస్తున్నామండి.
డబుల్ లెదర్ వస్తుంది. ఓకే
అప్పర్ ఒకటి ఉంటుంది, డౌన్ ఒకటి ఉంటుంది.
ఓకే,
ఇగోండి చూడండి, అప్పర్ ఒకటి ఉంటుంది, డౌన్ ఒకటి ఉంటుంది, టూ లేయర్స్. దీంట్లో రెండు జతలు తయారవుతాయి.
టూ లేయర్
ఏ షాప్ అయినా ఒకటే లేయర్ ఇస్తు ఒకటే లేయర్ ఇస్తారు వాళ్ళు, మనం డబల్ లేయర్ ఇస్తున్నాం.
మనం డబుల్ లేయర్ ఇస్తున్నాం. కొన్ని మోడల్స్ పెట్టు షీప్ లెదర్లో.
షీప్ లెదర్ లో అంటే ఇగోండి, ఇది ఒకటి షీప్ లెదర్ లో.
ఓకే
ఇగోండి, ఇది షీప్ లెదర్ లో డైరెక్ట్
ఓకే
వెయిట్ బరువు ఉంటుందండి లెదర్.
ఓకే
షీప్ లెదర్ లో చెప్పలు
చెప్పలు చెప్పలు కూడా సేమ్ రేటా? Okay
same rate same rate కదండి, సిక్స్ హండ్రెడ్ ఉంటుంది చెప్పలు.
ఓకే
చూడండి, కస్టమైజేషన్ చేయించుకుంటారు చూడండి.
ఓకే లేడీస్ ఇది.
నో థర్డ్ పార్టీకి మేము ప్రమోట్ చేస్తలేమండి, మనం డైరెక్ట్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే ఓకే ఓకే
మేము మోచోళము, మా కుల వృత్తి ఇది, మేము ఎప్పటి నుంచో ఇస్తున్నాము. ఇగోండి, ఇది షీప్ లెదర్, ఇది షీప్ లెదర్.
ఓకే ఇది షీప్ లెదర్. ఓకే, ఇలా చాలా మోడల్స్ ఉన్నాయి.
ఓకేనా?
ఇలా
అంటే కస్టమైజేషన్ అండి, ఎలా ఆర్డర్ వస్తే అలా తయారు చేస్తాం.
నార్మల్గా మోడల్స్ కూడా మన దగ్గర రెడీ ఉంటాయా?
రెడీగా ఉంటాయి, స్పేర్లు ఉంటే తీసుకోవాలండి, లేదంటే లేదా ఆర్డర్ ఇచ్చి పోవాలి.
కష్టమే ఆర్డర్ ఇచ్చు. ఒక ఒక పేరైనా చేస్తున్నావు నువ్వు.
ఒక పేరైనా చేస్తున్నామండి. సైజెస్ వచ్చేసి ఫోర్ నుంచి పద్నాలుగు, నాలుగు నుంచి పద్నాలుగు నెంబర్ వరకు రెడీ అవుతాం మన దగ్గర.
పద్నాలుగు. ఓకే ఓకే, అంటే షిప్ లెదర్ మోడల్స్ ఉంటే మనకు, లేకుంటే మనం కస్టమైజేషన్ చేసిస్తాం మనకు. అంటే సెవెన్ హండ్రెడ్ ఏ మోడల్ తీసుకున్నా కూడా సెవెన్ ఫిఫ్టీ ఏ మోడల్ తీసుకున్నా కూడా.
సెవెన్ ఫిఫ్టీ అండి, సెవెన్ ఫిఫ్టీ ఏ మోడల్ తీసుకున్నా.
ఓకే, నెక్స్ట్
ఇంకోటి బఫెలో లెదర్ వచ్చేసి
బఫెలో లెదర్ మోడల్ చూపెట్టు.
ఇదిగోండి, బఫెలో లెదర్ ఇది ఒకటి.
Buffalo leather. Okay, అంటే డిఫరెన్స్ ఏముంటాయి మామూలుగా దీనిలో?
లెదర్ వేరియేషన్ ఉంటుందండి, మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు.
క్వాలిటీ
పోలీస్ వన్ బఫెలో అండ్ camel వస్తాయండి.
క్యామెల్ వస్తాయి మాకు. ఓకే
ఇదిగోండి, ఇది బఫెలో లెదర్. ఆల్రెడీ ఇవి ఆర్డర్ అయి ఇచ్చేసారండి.
ఓకే,
ఇవి ప్యాకింగ్ ఏవైతే జరిగినాయో ఆర్డర్స్ ఇచ్చేసారు, వెళ్ళిపోతాయి ఇవంతా.
ఆర్డర్స్ ఇచ్చేసారు. ఓకే
జెన్యున్ బఫెలో లెదర్ అండి.
ఓకే,
వాటర్ లో ఒకటి తడిపోద్దండి, లెదర్ ఖరాబ్ అవుతుంది.
తడపద్దు, లెదర్ ఖరాబ్ అవుతుంది. ఓకే
ఒక్కసారి లెదర్ టేస్ట్ ఉన్న వాళ్ళు, లెదర్ గురించి తెలిసిన వాళ్ళకి అర్థమవుతుందండి.
ఓకే
ఇది నార్మల్ మీరు ఎట్లా కస్టమైజేషన్ ఇచ్చినా మీరు తయారు చేసి ఇక్కడ మేము ఇక్కడే తయారు చేసి ఇస్తామండి.
ఓకే, అంటే శాంపిల్ మోడల్స్ ఉంటాయి మన దగ్గర.
మాకు సైజెస్ ఇవ్వాలి, ఆ శాంపుల్స్ ఉంటుంది, బుక్లెట్ ఉంటుంది, మీరు ఆన్లైన్ లో చూసుకొని గిట్ట రావచ్చు, దాన్ని కాపీ కాపీ చేసి ఇస్తాం.
ఓకే ఓకే, ఇది క్యామెల్ లెదర్లో.
ఇది ఒరిజినల్ క్యామిల్ లెదర్ అండి. ఇది దీని ప్రైస్ వచ్చేసి twelve hundred.
Okay, twelve hundred. Okay
దీంట్లో గిట్ట సైజెస్ వచ్చేసి ఫోర్ నుంచి ఫోర్టీన్ వరకు దొరుకుతాయండి.
ఓకే
క్యామిల్ లెదర్ ఇదండి, camel leather, camel leather, camel leather, camel leather high quality, price ఎక్కువ ఉంటుంది.
okay okay, quality high క్వాలిటీయా camel leather అంటే?
అండ్ also దాని థిక్నెస్ అనేది చాలా లావు ఉంటుందండి.
Okay ఓకే, pure camel leather.
ఇది క్యామిల్ లెదర్, ఇది camel leather, camel leather ఇది, ఇది క్యామిల్ లెదర్ అండి.
Okay ఓకే okay, super. ఇంకా ఇక్కడ ఉన్నాయన్నీ మనకు డార్క్ లో అంటే మ్యాట్ మ్యాట్.
అంటే డైరెక్ట్ అని కాదండి, దాంట్లో కొద్దిగా డిఫరెన్సెస్ ఉంటుంది, వెయిట్ ప్రకారంగా ఉంటుంది. దాని మీద ఆర్టికల్స్ మేము రాసి పెడతాము, ఏది క్యామిల్, ఏది బఫెలో, ఏది షీప్ అనేది సైజ్ ప్రకారంగా ఉంటాయండి ఇవంతా.
ఓకే, ఇవన్నీ సైజ్ ప్రకారం పెట్టామా? ఓకే,
మీద వచ్చేసి ఫోర్ ఫైవ్ సైజెస్ అండి, four five six six four five six sizes.
four five sizes. Okay ఓకే,
అవి అన్ని ఆర్డర్ల పైన తయారవుతాయండి. మేము లెదర్ తెచ్చుకుంటాము, కస్టమైజేషన్ చేసి మీకు ఇస్తాం.
అంటే సింగిల్ పేరు కూడా ఆర్డర్ ఇచ్చి తయారు చేయించుకోవచ్చు, కానీ లెదర్ క్వాలిటీలో డిఫరెంట్ ఉంటాయి అంతే.
ఆర్డర్ ఇచ్చి తయారు చేయించుకోవచ్చు, మళ్ళీ ఈయన వచ్చి తీసుకోవాలి. Leather three types of leather, camel.
sheep, buffalo, camel. ఇక్కడ కూడా కొన్ని మోడల్స్ ఉన్నాయి కదా, లోఫర్స్ లో మోడల్స్ చూపెట్టు. ఇవన్నీ లోఫర్స్, ఇవన్నీ ఏ లెదర్ చెప్పు ఒకసారి.
ఇగోండి, ఇది వచ్చేసి బఫెలో లెదర్ అండి, ఇది బఫెలోది, ఇది క్యామిల్ది, ఇది వచ్చేసి ఇది బఫెలోదండి.
ఓకే ఓకే, క్యామెల్ది. ఓకే ఓకే, ఇది school shoe కదా ఇది?
ఇది school shoes. ఇది ఇది మొన్న ఒక రీసెంట్ గా ఒక ఆర్డర్ ఇచ్చారు, ఇలా తయారు చేసి ఇమ్మనేసి.
ఇట్లా చేయమని చెప్పా? ఓకే
యాజ్ it is గా మేము తయారు చేసి ఇచ్చామండి.
ఓకే
school shoes ఇదే సైజు.
ఓకే, ఇట్లా తయారు చేసి ఇచ్చాము మనకు.
ఇది ఫోర్ ఫైవ్ నంబర్ అండి, five number.
Okay, Five number. Okay, ఇవన్నీ shoes ఏంటి మరి? ఇవన్నీ నార్మల్, ఇవన్నీ ఏ లెదర్ మరి?
ఇవి ఆర్డర్లు వచ్చాయండి. ఇవంతా మాక్సిమం ఇవి బఫెలో లెదర్ ఉన్నాయండి.
ఇవన్నీ బఫెలో లెదర్, ప్లెయిన్ కలర్ మొత్తం.
ఇంకోటి వచ్చేసి మనకు జంగల్ బూట్ గిట్ట దొరుకుతుందండి.
ఓకే
జంగల్ బూట్ కూడా దొరుకుతుంది.
ఓకే, trekking.
ఇప్పుడు పోలీస్ ట్రాఫిక్ వాళ్ళు, సార్ వాళ్ళు అందరు వాడతారు.
Okay
జంగల్ బూట్ దొరుకుతుంది.
ఓకే, ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని మోడల్స్, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇది కూడా ఇక్కడ ఒక మోడల్ ఉంది నాకు.
బ్యాగ్స్ కావాలన్నా బ్యాగ్స్ కస్టమైజేషన్ చేయించుకోవచ్చు అండి.
అంటే బ్యాగ్స్ మోడల్ చూపిస్తా చేసిస్తావా?
అది చేసి ఇచ్చేస్తానండి బ్యాగ్స్.
బ్యాగ్స్
ఇప్పుడైతే మ్యాక్స్ హెవీగా అయితే ఇప్పుడు సీజన్ ప్రకారంగా మాకు shoes ఆర్డర్స్ ఎక్కువ వస్తున్నాయి.
ఎక్కువ వస్తున్నాయి. ఓకే,
మనకి ఏ ఆర్డర్ అయితే వస్తుందో మనం అదే తయారు చేస్తామండి.
చెప్పాల్సిన మోడల్ చూపెట్టుకొని చెప్పాల్సిన model.
Chappals అనేవి ప్రస్తుతానికి అయ్యింది అవుట్ ఆఫ్ స్టాక్ ఉన్నాయండి.
ఓకే
స్టాక్ ఇగోండి, ఇది ఫార్టీ సిక్స్ అంటే twelve number చూడండి, కుట్టింది ఉంటుంది మొత్తం.
okay, twelve number. Okay ఓకే
ఓకేనా, ఐ క్యాట్లు ఉంటుంది.
okay, sandal.
చూడడానికి ఆడ్గా ఉంటుంది కానీ వేసుకుంటే రిచ్ లుక్ వస్తుందండి లెదర్ లో.
Okay, శాండిల్ ఇది నాకు
మన దగ్గర ఇంకోటి వచ్చేసి లీ కాపర్ మోడల్స్ అండి. ఇది
సూపర్.
మీకు చూపిస్తాను చూడండి, కొన్ని మోడల్స్ ఆర్టికల్స్ చూడండి ఎలా ఉంటాయో.
ఓహో సూపర్.
లోఫర్స్ ఇది వచ్చేసి పార్టీ వేర్కి వచ్చాయండి.
పార్టీ వేర్ సైజెస్ కూడా ఉంటాయి కదా మనకు?
దా సైజెస్ గిట్ట ఉంటాయి చూడండి.
ఓకే,
ఇది బరువు ఉంటుంది.
వావ్ సూపర్. ఇది ఇదే లెదర్, ఇది బఫెలో లెదర్ ఇది.
ఇది బఫెలో లెదర్ అండి.
Okay,
Maximum three three leathers లోనే తయారు చేస్తున్నామండి.
three leathers. Okay,
ఇది చూడండి, ఈ మోడల్ చూడండి, జ్యోతి టైప్ ఇది.
wow, Jyothi type. Okay super. ఫెస్టివల్కి
ఇంకోటి మన దగ్గర ఇన్స్పెక్టర్ లెవెల్ shoes మంచిగా సేల్ అవుతాయండి. కస్టమైజేషన్ అండి ఇవంతా,
ఓకే, కస్టమైజేషన్ ఇది, కస్టమైజేషన్ shoes.
ఇవంతా కస్టమైజేషన్
ఓకే, కంపల్సరీగా ఆన్లైన్ అంటే మనకు wholesale తీసుకోవాలంటే ఫిఫ్టీ ఫైవ్ పేర్స్ తీసుకోవాలి కంపల్సరీ.
కంపల్సరీ తీసుకోవాలి.
ఓకే, మన దగ్గర ఉన్న మోడల్ అయినా తీసుకోవచ్చు, కస్టమైజేషన్ తయారీ అయినా చేయించుకోవచ్చు.
జెన్యున్ కస్టమైజేషన్ అనేది తీసుకోవచ్చు, జెన్యున్ ఉంటుందండి. కానీ మాకు ఆర్డర్ ఇచ్చాక వన్ వీక్ టైం ఇవ్వాలండి, ఎందుకంటే ఇది మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి.
ఓకే, మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి. ఓకే
ఇంకోటి మన దగ్గర belts, wallets, leather jackets అనేవి తయారవుతాయండి.
okay, బెల్ట్స్ ఎంత మరి, ఎంత ఉంటుంది కాస్ట్?
బెల్ట్స్ వచ్చేసి మనకు wholesale లో తీసుకుంటే అండి, నేను అది మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటారు కేజీ లెక్క ఉంటుంది, అది దాని లెక్క ఇస్తాను.
మా కాల్. ఓకే,
మళ్ళీ ఇండివిజువల్ గానే ఇండివిజువల్ గా ఇస్తానండి.
రిటైల్ అయితే సింగిల్ అయితే ఎంత తీసుకో, ఎంత ఇస్తున్నావు మనకు?
సింగిల్ అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే టూ హండ్రెడ్ మీద ఇస్తున్నాను అండి.
Two hundred rupees. Okay,
Wholesale గా ఒక రేట్ ఉంటుంది, రీటైల్ గా ఒక రేట్ ఉంటుంది.
అంటే దీనిలో బక్కల్స్ కూడా దొరుకుతాయి మన బక్కల్స్?
ఆ బక్కల్స్ గిట్ ఉంటున్నాయండి.
ఓకే, మన దగ్గర బక్కల్స్ ఉంటే ఆ బక్కల్ని సెలెక్ట్ చేసుకోవచ్చా?
అవునండి, బక్కల్స్ ఉంటే బక్కల్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే,
మొత్తం ఇవ్వండి ఫోర్ టైప్స్ ఇవి స్టీల్ బక్కల్స్ ఉంటాయండి.
డిఫరెంట్ బక్కల్స్ ఉంటాయి మనకు. ఓకే, మనకి మరి వ్యాలెట్ ఎంతకి ఇస్తున్నావు మరి?
వ్యాలెట్ వచ్చేసి టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అండి. జెన్యున్ లెదర్ అండి ఇది.
Two fifty rupees.
ఇక్కడ జెన్యున్ లెదర్ కావాలంటే మీ పేరు కొట్టిమన్నా కొట్టిస్తామండి ఇక్కడ.
Okay, two fifty rupees. అంటే మోడల్స్ ఉన్నాయి దీనిలో.
అవునండి, మోడల్స్ ఉంటాయి. ఇంకా పోలీస్ ఆర్టికల్స్ అనేవి ప్రతి ఒక్కటి దొరుకుతుందండి మన దగ్గర.
ఓకే, అంటే belts, shoes.
Belts, cross belts, caps అన్ని దొరుకుతాయండి.
Okay okay, అప్డేట్ అవుతూనే ఉంటుంది మనకు.
స్టాక్ అనేది అప్డేట్ అవుతుంది, అప్డేట్ అవుతూనే ఉంటుంది. ఇంకా కొత్త కొత్త ఆర్టికల్స్ వస్తూ ఉంటాయి.
ఓకే, మోడల్స్ అంటే ఇప్పుడు ఆన్లైన్ లో మోడల్ చూపించినా కూడా చేసిస్తావు అట్లా లెదర్లో?
ఆ చేసిస్తామండి. కొద్దిగా కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది, అటు అటు ఇటు డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే.
ఇది చూడండి, ఇది ట్రెక్కింగ్ గురించి అండి. చాలా ట్రెక్కింగ్ కి కూడా చాలా మంది వాడుతూ ఉంటారు.
ఓకే, సూపర్. ఇట్లాంటి మోడల్స్ కూడా చాలా ఉన్నాయి మన దగ్గర.
ఆ చాలా ఉన్నాయండి.
ఓకే, అంటే ఈ ఇప్పుడు సింగిల్ పేరు కూడా మనకు తయారు చేసి ఇస్తున్నావా?
ఆ సింగిల్ పేరు కూడా తయారు చేసి చూడండి, తయారు చేసింది ఇదిగోండి. ఎక్కడ థర్డ్ పార్టీ ప్రమోషన్ లేదు.
ఓకే.
మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు, ఎక్కడ థర్డ్ పార్టీ ప్రమోషన్ లేదు. ఎక్కడైనా థర్డ్ పార్టీది ఉందా చూడండి.
ఓకే, సూపర్. మన దగ్గర తయారు.
ఎక్కడ థర్డ్ పార్టీది ఉందా?
ఓకే,
నో మార్క్, ప్లేన్ ఉంటుంది. మనం
హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే స్పెషల్ గా
స్పెషల్ గా మేము కూర్చోబెట్టుకొని తయారు చేసి ఇస్తామండి హ్యాండిక్యాప్ వాళ్ళకు.
తయారు. Okay, super sir.
Bellets ఉంటాయి, లెదర్ జాకెట్స్ ఉంటాయి.
ఓకే
ఇంకా పోలీస్ కి సంబంధించిన, పోలీస్ వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్క ఆర్టికల్ మన దగ్గర ఉంటుంది.
ఓకే
హ్యాండిక్యాప్ వాళ్ళు డైరెక్ట్ ఇక్కడ వాకిన్ అవ్వచ్చు, కూర్చోని వర్క్ చేసిస్తామండి.
ఓకే కంపల్సరీ సింగిల్ పేర్ తీసుకున్నా ఇక్కడికే రావాలి, wholesale తీసుకున్నా కూడా ఇక్కడికే రావాలి.
ఇక్కడికి రావాలి. wholesale అయినా మీకు మీరు చూసుకోండి ఫస్ట్ అయితే మెటీరియల్ చూసు, అంతే అండి.
ఓకే, ఆర్డర్ ఇచ్చి పోవస్తే మనం పంపించేస్తారు మనకు. ఓకే.
ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. నేను ఒక మంచి వీడియోతో వస్తాను. Bye bye.